హాయ్ అండి, నేను ఈరోజైతే సింపుల్గా టమాటా రైస్ చేస్తున్నానండి ఈజీగా. ముందుగా అయితే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకున్నాను, ఆయిల్ పోసుకున్నాను ఒక నాలుగు చెంచాలు. ఆయిల్ హీట్ అవుతుందండి, జీలకర్ర వేసుకున్నాను, ఆవాలు వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చిను జీడిపప్పు వేసానండి. వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగుతుండగా ఇందులో ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు వేసి కలుపుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలండి. అలాగే కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. వేసినాక కలపాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు కట్ చేసినటువంటివి వేసుకొని కలుపుకోవాలి. బాగా మగ్గాలండి టమాటా ముక్కలు, మగ్గే వరకు ఉడకనివ్వాలి. సాల్ట్ వేసుకోవాలి సరిపడా, సుమారు చూసి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి సరిపడినంత. నేనైతే ఒక చెంచాడు వేసుకున్నాను. వేసేసినాక కలపాలి. బాగా ఆయిల్ కనిపించినట్టు ఉడకనివ్వాలి. ఒక గరిటెడు పెరుగు వేసుకున్నానండి నేనైతే. పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఏ ఐటెం అయినా కూడా సుమారుగా చూసి వేసుకోవాలండి, కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ. పసుపు వేసుకున్నాను ఒక చెంచాడు, వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపాక ఇప్పుడు ఒక చెంచాడున్నర కారం వేసుకొని కలుపుకోవాలి.
మొత్తం కలిసేటట్టు కలపాలండి. ఎక్కడ చితిపాలు చితిపాలు ఉండొద్దు, మంచిగా అన్నీ కలసాలి. ఇప్పుడు మసాలా పౌడర్ వేసుకోవాలండి. అది మీ టేస్ట్ తగ్గట్టు. కొంచెం మంట గింట పిల్లలు తినరు అంటే కొంచెం వేసుకోవాలి. కొంచెం బాగానే తింటాం అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బాస్మతి రైసు, నేనైతే బాస్మతి రైస్ పొలులుగా పొలులు పొలులుగా వండుకొని వేసేసుకున్నాను. మీరైతే మీ ఇష్టం అండి, మీ ఇంట్లో ఏ రైస్ అవైలబుల్ ఉంటే ఆ రైస్తో చేసుకోవచ్చు. నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ని ఇందులో కలుపుకోవాలి నీట్గా, శుభ్రంగా మొత్తం కలిగి కలిసేటట్టు. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా టేస్టీ టేస్టీగా టమాటో రైస్ రెడీ అయిపోయింది. సేమ్ హోటల్ లాగానే ఉంది కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. కంపల్సరీ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, ఫ్లేవర్ కూడా రైస్కి పడుతుందండి మంచిగా ఇలా చల్లుకుంటే. ఓకే ఫ్రెండ్స్, సింపుల్గా టేస్టీ టేస్టీగా టమాటో రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి friends. Okay friends, bye friends.